అప్పలరాజు ఇదేదో వర్మ సునీల్తో చేసిన సినిమా కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అప్పలరాజు కాదండోయ్. నిజంగానే ఈయన అంతకన్నా పెద్ద మాస్టర్ బ్రెయినే అని శ్రీకాకుళం వాసులు అంటుంటారు. పేరుకే డాక్టర్ అయిన ఈ అప్పలరాజు వైసీపీ మంత్రులందరికంటే పెద్ద యాక్టరే అంటూ చెబుతూ ఉంటారు. జిల్లాలో సీనియర్ నేత అయిన ధర్మాన ప్రసాదరావుని పక్కన పెట్టి మరీ అప్పలరాజుకి జగన్ ఎందుకంత సీనిస్తున్నాడంటే సదరు డాక్టర్ ఎంత వెనకేసి ఎంత మేర తృప్తిపరుస్తున్నాడో అర్థం చేసుకోవచ్చు. మూడు రాజధానులకు మద్దతుగా ఏ వైసీపీ ప్రజాప్రతినిధి ఆరాటపడనంతగా అప్పలరాజు తన వాయిస్ను బలంగా వినిపిస్తున్నాడు. స్వతహాగా డాక్టర్ అయిన అప్పలరాజుకు హెర్గ్ అనే ఫార్మాస్యూటికల్ సంస్థ ఒకటి ఉందట. ఆ సంస్థే ఉత్తరాంధ్రలోని ఆసుపత్రులకు నాసిరకం మందులు సరఫరా చేస్తుందట. నెలకు ఇరవై ఐదు కోట్ల మేర టర్నోవర్ ఉండే సదరు సంస్థను నెలకు వంద కోట్ల టర్నోవర్ పెంచాలన్న ఉద్దేశంతో వైద్య ఆరోగ్య శాఖ అధికారులపై ఒత్తిడి చేస్తున్నారట. మరోవైపు సొంత నియోజకవర్గం పలాసలో అపార అటవీ సంపద మీద అప్పలరాజు కన్నేశాడట. గత మూడున్నరేళ్లలో కొండలు సైతం కరిగిపోతున్నాయట. మహేంద్రగిరులు, పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలోని సూదికొండ, నెమలికొండ, కూతవేటు దూరంలో రిజర్వ్ ఫారెస్ట్ భూములు, నల్లబొడ్లూరు కొండ, కంబిరిగాం భూములు చాలా వరకు చేతులు మారాయి. వీటిలో మంత్రి గారికి వందల కోట్ల రూపాయలు ముట్టినట్టు టాక్ వినిపిస్తా ఉంది. అలాగే ఇసుక, కలప అక్రమ రవాణాలోనూ మంత్రికి షేరుందట. ఈ డబ్బుతో విశాఖలో ఓ పరిశ్రమలో పెట్టుబడులు పెడుతున్నాడని, అందుకే వైజాగ్ రాజధాని కావాలంటూ జేఏసీల పేరుతో గోల చేస్తున్నాడనే వాదన కూడా వినిపిస్తా ఉంది. ఓ సామాన్య డాక్టర్ వైద్యం చేయకుండా, మందులు ఇవ్వకుండా అటవీ సంపదకు, జనం జేబులకు చిల్లులు పెడుతున్నాడంటే ఆ తప్పెవరిది? వెనకబాటుతనంతో అల్లాడుతోన్న జనానిదా, వెనకేసుకొస్తున్న సీఎందా? తేల్చాల్సింది ఉత్తరాంధ్ర ప్రజానీకమే.